ఇవాళ శ్రావణ శుక్రవారం ఐదు ఒక ప్రత్యేకమైన రోజు చావు శుక్రవారం అంటే నోములు నోచడం అలాగే ఈరోజు నిన్న స్వాతంత్ర దినోత్సవం రోజు అక్కడ మా బసవతరం రెండో మరికే క్యాన్సర్ హాస్పిటల్ ఏదైతే తమ్మగారి పేరుతో ఉందో అని రీసెంట్ జాయింట్ హైదరాబాద్లో మేము అక్కడ జెండా ఎగిరిపెయడం జరిగింది అందుకని నేను ఇక్కడ నిన్న కానీ కాక చేయడం అది వాళ్ళ మళ్ళీ శ్రావణ శుక్రవారం కావడం ఇవాళ నాన్నగారి పేరుతో నన్ను అమ్మగారి పేరుతో నా ఆసుపత్రిలో జెండా అనుభవం చేయడం ఇవాళ అనుకోకుండా ఇక్కడ అన్న క్యాంటీన్ అయితే ఏదైతే అన్న అంటే ఎవరు ఇంకా ఎన్టీఆర్ అందరి దాని గారు మరారు ఆయన ఎప్పుడు చెప్తుంటే ఎన్టీఆర్ అని కేవలం నటనాలు కాదు ఆయన ఇల్లు ఒక నటనాలని అందరూ ఆయన ఒక నటరాజిపడు అలాగే రాజకీయ దురంధర యుగంధరుడు రమణీయ రమ్య రమణీయ సౌమ్యం పొడదాపడని తారా మండలంలోని ద్రావ తార కూడా ఇది ఎందుకంటే నటును కానీ కాదు అందరి పూర్తి అందరికంటే అందరి కాదు ఇప్పుడు ఎటువంటి స్వార్థం లేకుండా అభివృద్ధి దీక్షతో ఆయన నుంచి చూసి మేము నేర్చుకుంది ఎంత ప్రజల సేవకు అంకితమయ్యాడు ఆయన అంటే ఆ రాంట కిలో బియ్యం రూపాయలు కిలో బియ్యం రెండు రూపాయలకెత్త పక్కా ఇల్లు అలాగే దాంట్లో భాగంగా ఇవాళ రాష్ట్రం విడిపోయాక ఎంత ఆర్థిక సంక్షోభంలో ఉన్నా కూడా అప్పుడు ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యపరులు ముఖ్యమంత్రి వర్యులు చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఈ యొక్క అన్న క్యాంటీన్ ఆయన ప్రారంభించడం జరిగింది అక్షయ పాత్ర వారు ముందుకు వచ్చారు వారితో టైప్ అయ్యి ఈ యొక్క అన్న క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది ఐదు రూపాయలకి టిఫిన్ కానివ్వండి మధ్యాహ్నం లేకపోతే రాత్రి భోజనాలు కానివ్వండి అలాగే ఇప్పుడు నిన్న గుడివాడలో ఆయన ఒక ప్రారంభించడం జరిగింది ఒక అన్న క్యాంటీన్ ఇవాళ రాష్ట్రం మొత్తం వంద క్యాంటీన్లు తొంభై తొమ్మిది క్యాంటీన్లు ఇవాళ ఈరోజు అంటే తొంభై తొమ్మిది అది వంద క్యాంటీన్లు ఇంకా అంచల వారీగా రాష్ట్రం అంతా కూడా ఈ యొక్క విస్తరించి ఈ యొక్క అన్న క్యాంటీన్ని ఎలాగైతే పూర్వం అలాగే ఈ అన్న క్యాంటీన్ని నడపడం జరుగుతుంది ముఖ్యంగా ఈ యొక్క రోజువారీ కూలీ నాలి తీసుకునేవాళ్ళు అంటే ఆర్థికంగా దాని దిగువ రేఖ ఉన్నవాళ్ళు కష్టపడి రెక్కడు దిగాన్ని డొక్కాడిన వాళ్ళకి మరి నాడు ఎంతో పుష్టికరమైన మీకు తెలుసు క్షేపాత్ర వాళ్ళంటే మా క్యాన్సర్ హాస్పిటల్ కూడా వాళ్ళు చేస్తుంటారు సో వాళ్ళ అంత నాణ్య నాణ్యంగా ఉంటుందో వాళ్ళ అలాగే అంత పౌష్టిక ఆహారం అంత పౌష్టికంగా ఉంటుంది వాళ్ళ ఐటమ్స్ అన్నీ కూడా సో ఈ మనీ తిరిగి తీసుకురావడం అన్నా క్యాంటీన్ మనీ పునఃప్రతిష్ఠ చేయడం వాళ్ళంతా ఒక ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఒక పండగ చేస్తుంటుంది వాళ్ళు